అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఈ చవితికి ప్రకృతి పులకించాలి. అవును, ప్రకృతి పులకిస్తేనే మానవ మనుగడ సాధ్యం. వినాయక చవితికి పర్యావరణానికి ఎటువంటి సంబంధం ఉంది? అలాగే మట్టి వినాయకుడిని ఎందుకు పూజిస్తాం? మరి ఈసారి వినాయక చవితికి వినూత్నంగా ఎలా మనం పూజలు చేయాలి, ఎలా nimajjanam చేయాలి అనే అంశంపై ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, అలాగే మీ అభిప్రాయాలు తెలియచేయండి. పురాతన కాలం నుంచి వినాయక చవితి అంగరంగ వైభవంగా మనకి జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన భారతదేశంలో వినాయక చవితి అంటేనే ప్రతి చోట ప్రతి వీధిలో వినాయక చవితి సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉంటాయి. మరి అప్పుడు అందరూ కూడా దాదాపు ఒక గ్రామం ఉందంటే గ్రామం అంతా ఒక పెద్ద మట్టి వినాయకుడిని చేసి ఊరంతా కలిసి ఒక చెరువు దగ్గర నది దగ్గర అక్కడ nimajjanam చేసేవారు. ఇలా ప్రతి ఏడాది కూడా జరుగుతూ ఉండేది. మరి నేడు వినాయక నిమజ్జన కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఎటువంటి విగ్రహాలు ఇప్పుడు nimajjanam చేస్తున్నారు? దానివల్ల పర్యావరణం ఎంత కలుషితం అవుతుంది ఒకసారి ఆలోచించండి. మట్టి వినాయకుణ్ణి ఎందుకు పూజించాలి? గత కొన్నాళ్లుగా మట్టి వినాయకుడిని పూజించండి అని ప్రభుత్వాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, పర్యావరణ హితులు కానీ చెబుతూ వస్తున్నారు. నిజమే, ఇక్కడ ఈ చిత్రాన్ని పరిశీలిస్తే మట్టి వినాయకుణ్ణి ఎందుకు పూజించాలి అనే విషయం ఇట్టే అర్థమైపోతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఒక వినాయక ప్రతిమను చెరువులో nimajjanam చేశారు. తదుపరి ఇక్కడ చూడండి, క్రమేపీ నీటిలో కరుగుతూ ఉంది. అంటే కొంతసేపటికి వినాయక ప్రతిమ పూర్తిగా కరిగిపోయి నీటి ద్వారా ఆ మట్టంతా అట్టడుక్కి వెళ్ళిపోతుంది. దీనివల్ల ఆ నీటిలో ఉండే జలచరాలు, చేపలు కావచ్చు, ఇతర జీవులు కావచ్చు, అవి వాటికి ఎటువంటి ప్రమాదం ఉండదు. అదే నేటి కృత్రిమ రంగులతో రకరకాలుగా వివిధ రకాల లోహాలతో తయారు చేసిన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలు వేస్తే ఎక్కడివి అక్కడే ఉంటాయి. పైగా జలచరాలకు ఇబ్బందిగా ఉంటుంది.
అంటే నీరు కలుషితం అవుతుంది. అలాగే నీటి పారుదలకు కూడా ఆటంకంగా ఉంటుంది. అవునా? మరి ఇలాంటి అదే మనము మట్టి ప్రతిమలను nimajjanam చేస్తే చక్కగా పర్యావరణానికి మీరు కృషి చేస్తున్నవారు అవుతారు. సరేనా? మరి ఇక్కడ అంతేకాదు, మనము పూర్వకాలం నుంచి కూడా మనము రకరకాల పిండి వంటలు పెడుతూ ఉంటాం వినాయకుడికి. దీనివల్ల అక్కడ ఉండ్రాలు కావచ్చు, పిండి పదార్థాలు కావచ్చు, వాటిలో ఉండే ఆహార కణాలు nimajjanam చేసినప్పుడు అక్కడ ఉండే జలచరాలకి మనకి ఆహారంగా ఉంటాయి. సరే, వినాయక చవితి అనగానే పిల్లల్లో ఎనలేని ఉత్సాహం, ఉత్తేజం. ఎందుకంటే సుమారు అప్పుడు సెలవులు ఉంటాయి కాబట్టి విద్యార్థులందరూ కూడా చక్కగా ఆ వినాయక చవితి సంబరాల్లో పాల్గొంటూ ఉంటారు. కొంతమంది చిన్ని చిన్ని వినాయకుల్ని తీసుకొచ్చి ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తూ ఉంటారు. అదొక, ఎందుకంటే నిమజ్జన కార్యక్రమానికి చిన్నపిల్లల్ని నదుల దగ్గరికి తీసుకువెళ్ళరు. మరి అలాంటప్పుడు మనము కూడా ఆ చిట్టి వినాయక నిమజ్జన కార్యక్రమం చెయ్యొచ్చు. పైగా పర్యావరణానికి పాటుపడవచ్చు. ఎట్లా అంటే ఈ విధంగా చూడండి, ఈ అమ్మాయి ఏం చేస్తుందో. చక్కగా ముందు ఒక వినాయక ప్రతిమ కొని తెచ్చి పూజ చేసింది. తర్వాత ఒక పెద్ద గాజు సీసా తీసుకుని ఉంది. దాంట్లో కొద్దిగా మట్టేసి తర్వాత నీళ్లు వేసి వినాయక ప్రతిమని దాంట్లో వేసింది. కొంతసేపటికి ఏమవుతుంది, వినాయక ప్రతిమ మట్టిది కాబట్టి కరిగిపోతుంది. తర్వాత కొంత మట్టి వేసి పక్కన మొక్క తెచ్చుకునుంది, ఆ మొక్క వేస్తుంది. అంటే ఒక మొక్క పెంపకానికి నాంది పలికిందన్నమాట. చూడండి, ఎంత మంచి ఆలోచన కదా. అదేవిధంగా మీరు కూడా ఇలాంటి పాత్రల్లో మీరు మొక్కలు పెంచుకోవచ్చు అన్నమాట. చిన్ని పాత్రలు అయితే చిన్న మొక్కలు ఇలాగా పెంచుకోవచ్చు. ఒకవేళ కొంచెం పెద్ద అనుకోండి, వాటిలో ఎక్కువ మొక్కలు వేసుకోవచ్చు, లేకపోతే పెద్ద మొక్క వేసుకోవచ్చు. అలాగే కొంతమందికి స్థలం ఉండొచ్చు, గార్డెన్ ఉండొచ్చు, తోట. ఆ తోటలో ఇటువంటి గుంత తీసి దానిలో ముందుగా నీరు పోసి nimajjanam చేస్తారన్నమాట. తదుపరి మట్టి దాంట్లో కరిగిపోయిన తర్వాత మట్టి వేసి అక్కడ రకరకాల మొక్కలు, మనం పూల మొక్కలు కావచ్చు, రకరకాల మొక్కలు వేసుకుని చక్కగా పెంచుకోవచ్చు. దీనివల్ల మనకి భక్తికి భక్తి, ప్రకృతికి శక్తి ఇస్తున్నట్టు మనం భావించవచ్చు అనమాట. సరేనా? మరి ఇక ప్రకృతిలో పరమశం. నిజంగా వినాయకుడు ప్రకృతిలో మమేకమై కనిపిస్తున్నాడు. వినాయక చవితికి పూజ చేస్తారు అందరూ కూడా. రకరకాల ఆకులు, చెట్ల ఆకులు తీసుకుని వచ్చి అలాగే పువ్వులతోటి పూజ చేస్తూ ఉంటారు. అంటే ప్రకృతి అంటేనే వినాయకుడు, వినాయకుడు అంటేనే ప్రకృతి. ఇక్కడ చుట్టూ చేరిన జంతువులకు, పక్షులకు, ఇతర జీవులు అన్నిటికీ కూడా ఆ వినాయకుడు ఒక సందేశాన్ని వినిపిస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. అంటే ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచాలి అనే సందేశాన్ని ఇస్తున్నట్టు మనకి కళ్ళారా కనిపిస్తుంది. తర్వాత స్వచ్ఛత. ప్రకృతిలో స్వచ్ఛంగా ఉండవలసింది నీరు. కానీ నేటి జలాలు ఎక్కడికక్కడే కలుషితం అవుతున్నాయి. ఎక్కడైతే మనకి నీరు తేటగా ఉంటుందో, స్వచ్ఛంగా ఉంటుందో అక్కడ మనకి ఆరోగ్యకరమైన వాతావరణం కనిపిస్తుంది. అక్కడ పరిసరాల్లోని ప్రతిబింబాలు మనకి నీటిలో మనకి కనిపించి కనువిందు చేస్తాయి. ఆ రకంగా మొత్తం పరిసరాల్ని మనం పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయాలి. ఇదే సందేశాన్ని వినాయకుడు ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఇక సముద్రంలో అడుగు భాగాన ఇక్కడ వినాయకుడు ఒక అభయాన్ని ఇస్తున్నట్టు కనిపిస్తుంది జలచరాలకు. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే సముద్ర తీరాల్లో, అంటే బీచ్ల్లో కావచ్చు, నదులు చెంత కావచ్చు, విపరీతంగా ప్లాస్టిక్ బాటిల్స్, రకరకాల వస్తువులు విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. ఇవి నీటిలోకి చేరి చాలా ప్రమాదకరమైన కలుషిత వాతావరణం ఏర్పడుతుంది. అక్కడ నివసించే జీవులకు ప్రమాదకరంగా మారుతుంది. మరి అటువంటి సందర్భం ఉండకూడదు. ప్రకృతిలో నేను మమేకమై ఉన్నాను. సముద్రం కూడా స్వచ్ఛంగా అన్ని జీవరాశులు జీవించేలా ఉండాలి అని మనకు వినాయకుడు అభయమిస్తున్నాడు. అది మనం పాటించాలి. ఇక పర్యావరణానికి ప్రతీకగా ఇక్కడ మనకి ఈ వినాయక ప్రతిమ కనపడుతుంది. పంచభూతాలు మనం పరిరక్షించుకోవాలి. పొడమి తల్లి పచ్చగా ఉండాలి, నీరు స్వచ్ఛంగా ఉండాలి, పరిశుభ్రమైన గాలిని పీల్చుకునే విధంగా ఉండాలి. మనము ప్రకృతి పట్ల ప్రేమగా ఉంటే ప్రకృతి కూడా ప్రేమ కురిపిస్తుంది. లేకపోతే విలయ తాండవాలే. మనం చూస్తూనే ఉన్నాం. ప్రకృతిని మనము ప్రేమించినట్లయితే ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలని ఇక్కడ మనకు వినాయకుడు చెబుతున్నట్టు మనకి కనిపిస్తుంది. ఆ సందేశాన్ని అందరూ కూడా పాటించాలి. చూడండి ఎంత కనుల విందుగా ఉందో. కేవలం ఒక మట్టి విగ్రహం, ఒక వీధిలో ఇటువంటి మట్టి విగ్రహం, చుట్టూ రకరకాల చిన్ని కొద్దిగా పచ్చని మొక్కలు. ఇటువంటి విగ్రహాలకు పూజ చేసి చక్కగా మనము వాటిని nimajjanam చేయొచ్చు, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఇక వినాయక చవితి పందిర్లు వేస్తూ ఉంటారు. పందిరి ఎలా ఉండాలంటే చూడడానికి పచ్చదనానికి నెలవుగా ఉండాలి. సంప్రదాయబద్ధమైన ఆ యొక్క దీపాలు కానీ ప్రకృతిలో దొరికే వివిధ రకాల పదార్థాలతోటి ఆ యొక్క వినాయక మండపాలను అందంగా అలంకరించే ప్రయత్నం చేయాలి. ఇది చూసి చాలామంది ప్రేరణ పొందుతూ ఉంటారు. అలాగే వినాయకుణ్ణి రకరకాలుగా లభించే వస్తువులతో కొందరు కళాకారులు చేస్తూ ఉంటారు. అటువంటి వారిని ప్రోత్సహించాలి. ప్రకృతి పరంగా దొరికే వివిధ వస్తువులు, పదార్థాలతోటి ఇటువంటి వాటిని చేసేందుకు మనము ప్రోత్సాహం లభించాలి. అలాగే కలర్ పేపర్లు ఉపయోగించి కాగితాలతోటి ఇటువంటి మనము ప్రతిమలను కూడా తయారు చేయవచ్చు. ఇలా మనము అంటే మనం వేసే పందిరిలో పచ్చదనం కనిపించాలి. అప్పుడు అందరూ కూడా ప్రేరణ పొందుతారు. ఇక ఉత్సవాలు కూడా మనకి మన సంప్రదాయానికి అనుగుణంగా గ్రీన్ ఫెస్టివల్ లాగా మనకి జరిగే విధంగా మనం చూసుకోవాలి. అలాగే ఎక్కడ మనకి వినాయక విగ్రహాలున్నా అవి మనకి మంచి సందేశాలు ఇస్తున్నట్టు మనకి కనిపిస్తాయి. వాటిని ఖచ్చితంగా మనము పాటించాలి. ప్రకృతి అంటేనే వినాయక చవితి, వినాయక చవితి అంటేనే ప్రకృతి.
మన ఆనందానికి అవధులు లేకుండా చేసేది వినాయకచవితి. మరి ఆ వినాయక చవితిని మనము ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా జరుపుకోవాలి. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల వారు ఖచ్చితంగా మట్టి వినాయకుడిని పూజించి nimajjanam చేయడం చాలా మంచిది. ఇటువంటి విగ్రహాలు మనకు దొరుకుతూ ఉంటాయి. మరి మీరు కూడా ఈ సంవత్సరం మట్టి ప్రతిమలను కొనుగోలు చేసి పూజ చేస్తారా? అయితే ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఈసారి నేను మట్టి ప్రతిమతో పూజ చేస్తాను అన్నవారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి మట్టితో తయారు చేసి మట్టి ప్రతిమలను అమ్మే వారిని ప్రోత్సహించండి. అలాగే నీటిలో కలిసే సహజ రంగులు ఉన్న విగ్రహాలు మాత్రమే ఎన్నుకోండి. మీ అందరికీ కూడా పర్యావరణం తరపున అలాగే వినాయకుడు మీకు మంచి ఆశీస్సులు అందించాలని కోరుతూ అందరికీ చిన్నారులకు శుభాశీస్సులు, పెద్దవారికి నమస్కారాలు, ధన్యవాదాలు.